Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
Welcome to N nine T V Telugu news. Indira Gandhi ప్రజా గాయకుడు గద్దర్పై భాజపా కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి ఆదేశానుసారం పాలేరు నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఖమ్మం రూరల్ మండలం ఎదులాపురం మున్సిపాలిటీ వరంగల్ క్రాస్ రోడ్డు సెంటర్లో పాలేరు నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బానోతు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో బండి సంజయ్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బండి సంజయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని డిమాండ్ చేయడం జరిగింది. కార్యక్రమానికి జిల్లా తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జరిపోతుల అంజని, జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి కాస్తాల క్రాంతి, పాలేరు నియోజకవర్గ ఉపాధ్యక్షులు ఇబ్రాహీం, ఖమ్మం రూరల్ మండల అధ్యక్షులు కోటి రమణ, రూరల్ మండల ప్రధాన కార్యదర్శి వెంకటేష్, బానోత్ హరి, రవీందర్, సాయి, కాంగ్రెస్ జిల్లా నాయకులు బుక్యా సురేష్ నాయక్, ఎన్పి చారి, అలాగే సీతారాములు, శేష్ రెడ్డి, రాజు, యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జక్కిడి శివచరణ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇందిరాగాంధీ మరియు ప్రజా గాయకుడు ప్రజల గొంతుక మన గద్దరన్నపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా పాలేరు కేంద్రంలోని ఖమ్మం రూరల్ మండలంలో బండి సంజయ్ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే సహించబోమని చెప్పి, బండి సంజయ్ ఇంటిని ముట్టడి చేస్తామని చెప్పి, అతను మాట్లాడిన మాటలకు వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ పాలేరు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు.
ఈరోజు పాలేరు నియోజకవర్గ అధ్యక్షుడు కిరణ్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బండి సంజయ్ గారు ఇందిరాగాంధీ గారిపై, అలాగే ప్రజా గాయకుడు గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా ఈరోజు కిరణ్ గారి ఆధ్వర్యంలో బండి సంజయ్ గారి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. బండి సంజయ్ గారు, నోరు అదుపులో పెట్టుకోండి. ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఘనత ఇందిరాగాంధీ గారిది. అలాగే తెలంగాణ ఉద్యమం ముందుకు తీసుకెళ్లిన గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వ్యాఖ్యల్ని వెంటనే.